Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ నా ఫ్రెండ్స్ అయితే చాలా బాగున్నారండి. సో మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్కి సెట్గా చంపచారాలు అయితే నేను చేయబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలో నీకు మీకు అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది బీడ్స్తో మీకు క్లారిటీగా చూపించేస్తాను. సో ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి అనమాట. సో ఫస్ట్ అయితే మెటీరియల్ చూపించేస్తానండి. నేను షుగర్ బీడ్స్ అయితే తెచ్చుకున్నాను. నార్మల్గా మనకి పూసలకి సంబంధించిన ఏది తయారు చేయాలన్నా కూడా థ్రెడ్ అనేది మెయిన్ అనమాట. సో థ్రెడ్ ఉండాల్సిందే, థ్రెడ్ తీసుకున్నాను. ఇంకా నీడిల్స్. సో ఇది తర్వాత ఏంటంటే మనం నేను చేసేది చంపచవరాలు కదా, సో నేను త్రీ స్టెప్స్ చేస్తున్నాను. సో మనకి కనెక్టర్స్ ఫోర్ ఉంటాయండి, ఫైవ్ స్టెప్స్ ఉంటుంది, సిక్స్ స్టెప్స్, అంటే మనకి డిపెండ్ అనమాట. మనకి కావాల్సిన దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. నేనైతే త్రీ స్టెప్స్ చేస్తున్నాను కాబట్టి త్రీ స్టెప్ హ్యాంగర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇవి ఒక ఫోర్ తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకి ఇయర్ రింగ్ దగ్గర ఒకటి వస్తుంది, పైన హెయిర్ దగ్గర మనం పెడతాం కదా, సో అక్కడ వస్తుంది కదా, సో దానికోసం చెప్పేసి ఒక సైడ్కి టూ టూ అయితే యూజ్ అవుతాయి అనమాట. సో దానికోసం చెప్పేసి మొత్తం ఫోర్ హ్యాంగర్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి మాటీలకి అదే చంపచౌరాలకి కానీ ఇక్కడ ఇయర్ రింగ్ పెడతాం కదా, హుక్ నార్మల్ హుక్సే అనమాట. హుక్స్ని దీనికి అటాచ్ చేయబోతున్నాను. సో ఇది మనకి బుట్ట దగ్గర వచ్చేస్తుంది, బుట్ట దీని లోపల పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హెయిర్కి సరిపోతుంది కదండి. సో అది ఒక టూ కనెక్టర్స్ తెచ్చుకున్నాను. దీన్ని దీనికి లింక్ చేస్తున్నప్పుడు ఎలా కనెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. సో చూసారు కదండి, ఇదైతే మెటీరియల్. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సో మీరు ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. సో నేనైతే ఫస్ట్ దీనికి ఎలా జాయింట్ చేసుకోవాలి ఏంటని చెప్పి చూపిస్తాను. థ్రెడ్ని తీసుకొని నార్మల్గా ఒక ఒక లెంత్ వరకు తీసుకొని మనకి మాటీలకి చంపచోరాలకి ఎంతవరకు అయితే పడుతుందో అంత అంతవరకు మనం థ్రెడ్ని అయితే తీసేసుకోవాలన్నమాట. సో నేను ముందుగానే థ్రెడ్ని ఇలా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. సో నార్మల్గా ఒకదానికి వేసి చూపిస్తాను. ఇలా థ్రెడ్ని ఇంత బాగా తీసుకున్నాక మనకి మోచేయి వరకు, అరచేయి అర చేతి దగ్గర నుంచి మోచేయి వరకు తీసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకుందామండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది కదా, టూ లైన్స్ వస్తుంది అనమాట. సో దీన్ని ఇలా నిదానంగా ఏదైతే ఏదైతే ఉంది కదా, సో దీని లోపలికి ఇలా పెట్టేసుకొని ఇలా ఇలా పెట్టేసుకొని దీని లోపల నుంచి ఈ థ్రెడ్ని ఇలా లాగామనుకోండి, మనకి ఆటోమేటిక్గా ముడి అనేది పడిపోతుంది. చూసారు కదా, ఇక్కడ లాక్ అయిపోయింది అనమాట. సో ఇలానే మనం మిగతా ఉన్న టూకి వేసేసుకుని చూపిద్దాం. మీకు ఇంకొకటి చూపిస్తానండి మీకు క్లారిటీగా అర్థం అవడం కోసం. సో థ్రెడ్ని అయితే తీసుకొని మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక మనకి ఎడ్జెస్ అయితే వస్తుంది కదా, సో ఎడ్జెస్ని ఇలా ఈ కనెక్టర్లోకి మనం ఇలా పెట్టేసుకొని, సో ఇప్పుడు దీన్ని ఇలా లాగుకున్నాక మనకి ఏదైతే ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, సో ఈ మిడిల్లోంచి ఈ రెండు దారాలని కలిపి ఇలా పెట్టి ఇలా లాగితే మనకి లాక్ అయితే పడిపోతుంది అనమాట. సో ఇలా లాక్ పడిపోయాక ఏదైతే మనం ఎక్స్ట్రా కూడా చేసుకోవాలో వాటికి కూడా వేసేసుకొని మీకు వీడియో లెంత్ అవ్వకుండా చూపిస్తానండి.
సో ఇలా టూ సైడ్స్ నేను నార్మల్గా వేసేసుకొని చూపిస్తున్నానండి. మీకు థ్రెడ్స్ అయితే వేసేసాను అనమాట. సో చూడండి, ఇలా ఇలా వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను నా దగ్గర కొంచెం బీడ్స్ ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేను ఒకటేసారి రెండు చెవులకి సరిపడా ఏ అదైతే తయారు చేసేస్తాను. సో అందుకోసం చెప్పేసి నీడిల్స్ అయితే ఎక్కించేసుకుని మీకు చూపిస్తానండి. సో నీడిల్స్ని అయితే ఎక్కించేసుకున్నానండి. సో ఇప్పుడు ఏంటంటే మనం నార్మల్గా చంపచారాలు అంటే ఏంటి, మనకి త్రీ లేయర్స్గా త్రీ స్టెప్స్ వస్తుందన్నమాట. సో స్టెప్ బై స్టెప్ వస్తుంది. అంటే ఫస్ట్ లైన్ ఒక షార్ట్గా ఉంటుంది. సో సెకండ్ లైన్ వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువగా పెట్టుకోవాలి. ఇంకా థర్డ్ లైన్ వచ్చేసి ఫస్ట్ అండ్ సెకండ్ మీద ఇంకొంచెం లెంత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. సో అలా పెట్టుకుంటేనే మనకి ఏ కర్వ్ అయితే వస్తుందన్నమాట. సో స్టెప్ బై స్టెప్ అయితే వస్తుంది. సో దానికోసం చెప్పేసి నార్మల్గా ఫస్ట్ మనం బీడ్స్ వేస్తున్నప్పుడు మనకి అది ఎంత క్లారిటీగా మనం లెక్కగా పెట్టుకోవాల్సిన పని ఉండదు. బట్ ఎండింగ్లో వచ్చేసినప్పుడు మాత్రం మనం అలానే అంటే సైజెస్ అనేది క్లారిటీగా చూసుకోవాలన్నమాట. సో నేనైతే ఒకటేసారి సిక్స్ నీడిల్స్ని పట్టుకొని బీడ్స్ అయితే వేసేస్తున్నాను. సో ఇలా స్లోగా మనం ఎక్కించుకోవాలండి. దీంతో పాటు నేను చంపచోరలే కాదు, సో మాటిలు కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇది ట్రెండింగ్లోనే ఉందండి. ఇన్స్టాగ్రామ్స్లో కానీ రేట్లో అయినా కూడా చాలా కాస్ట్లు కూడా ఎక్కువే చెప్తున్నారు. సో మన దగ్గర బీడ్స్ ఉన్నాయి కదా, అంతకుముందు మనం ఈ బీడ్స్తో ఒక నెక్ చైన్ అయితే చేసాం కదండి, నెక్కి సరిపడా. సో అది తెచ్చుకున్నప్పుడు ఉన్నాయి కదా బీడ్స్, చేసి చూపిద్దాం, మీరు కూడా చేసుకుంటారు ఒకవేళ ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో చూసేవాళ్ళు ఎవరైనా మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. చాలామంది వ్యూస్ అయితే వస్తున్నాయి కానండి, లైక్ అయితే చేయట్లేదు. సో మీరు లైక్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇలా స్లోగా మనం ఆ బీడ్స్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా నేను మనకి ఎంతవరకు లెంత్ కావాలనేది మీ ఆప్షనల్ అండి. కొంతమంది షార్ట్ చెంపచోరలు ఇష్టపడతారు, కొంతమంది డైరెక్ట్గా హెయిర్ పిన్ మధ్యలో మనకి పైన జడ వేసుకుంటున్నప్పుడు క్లిప్ పెట్టుకుంటాం చూడండి మిడిల్లో, హెయిర్ మిడిల్లో. సో అంత లెంత్ కావాలనుకుంటారు. అలా కూడా పెట్టుకొని మధ్యలో మనం జడ పిన్నులా కూడా నేను మీకు సెట్ చేసి చూపిస్తాను. సో దానికోసం చెప్పేసి లెంత్ అనేది డిపెండ్ అనమాట, మీ ఇష్ట ఇంట్రెస్ట్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. షార్ట్ అయినా ఉండొచ్చు, బాగా లెంతీగా అయినా పెట్టుకోవచ్చు. సో ఇలా నేనైతే మీడియంలో అయితే పెడతానండి, ఎక్కువ మరీ లెంత్ లేకుండా. ఓకే, సో నేను ఇలా నీడిల్స్ అన్నిటిని దగ్గరగా పెట్టుకొని చూడండి ఇక్కడ ఇక్కడ ప్రెజర్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ ప్రెజర్ ఇవ్వడం వల్ల మనకి ఈక్వల్గా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను తగ్గిస్తున్నాను. సేమ్ ఇప్పుడు లాస్ట్ దానికి ఎంత ఉందో అంతవరకే నేను వేస్తున్నాను. ఒక బీడ్ ఎక్స్ట్రా ఉన్నా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, కాకపోతే మనకి కుచ్చులాగా కనిపిస్తుంది అనమాట కరెక్ట్గా దండ. చూడండి ఇప్పుడు నాకు కరెక్ట్గా సైజెస్లో ఉంది. సో దీన్ని నిదానంగా దించేసుకోవాలి.
నేను ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పటికి ఫోర్ దారాలు వచ్చినాయి కదా, సో కొంచెం టైట్గానే ఉంటుంది, మీరు స్లోగా దించుకోండి. నేను మీకు ఇది దించేసి చూపిస్తాను. సో నీడిల్స్ని ఇలా జాగ్రత్తగా పట్టుకొని ఇవి కిందకి ఇలా దించుకోవాలి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే ఇలా ఇలా దగ్గరకు లాగేసుకున్నాక మనకి ఇది సింగిల్ స్టెప్ అనమాట, అంటే సింగిల్ లైన్లో వచ్చింది. ఇది సింగిల్ లైన్, ఇది సింగిల్ లైన్, ఇది సింగిల్ లైన్. సో ఇలా కాకుండా మీరు డబల్ లైన్ అంటే ఇది ఒక్క చోటే మీరు టూ దారాలు వేసుకోవాలి. సో మనం సింగిల్గా వేసాం కదండి. సో లేదనుకుంటే మీకు ఈ వీడియోలోనే నేను డబల్ లైన్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఏంటి అనేది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికి యాజ్ టీజ్గా ఎలా అయితే వేసుకున్నామో అలాగే ఇంకొక ఎక్స్ట్రా అయితే థ్రెడ్ని అయితే ముడి వేసుకోవాలి. ముడి వేసేసుకొని సేమ్ ఈ నీడిల్స్ని ఎలా అయితే ఎక్కించుకున్నామో అలా ఎక్కించేసుకొని సగం వరకు వేసుకోవాలన్నమాట. సో మనం నార్మల్గా ఒక్కొక్క లైన్కి రెండు రెండు దారాలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మనకి డబల్ ఇక్కడ వచ్చేసి డబల్ రావాలనుకుంటే ఏదైతే టూ లైన్స్ థ్రెడ్ని అయితే మనం వేసాం కదండి, సో ఆ నీడిల్ని ఆ నీడిల్ దగ్గర పట్టుకొని నిదానంగా, అంటే మీకు డబల్ స్టెప్ కావాలనుకున్న వాళ్ళు సేమ్ ఇలానే యాస్టీస్గా ఆ థ్రెడ్ని ఇలా నిదానంగా లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. సో దానికే మనం నీడిల్ ఎక్కించేసుకొని ప్లెయిన్ అయితే అక్కడ వరకు వేసేసుకోవాలి. సో అలా కాకుండా సింగిల్ స్టెప్ అయితే ఇలా ఉంటుంది. సో అలా త్రీ నీడిల్స్ని థ్రెడ్స్ అయితే తీసేసుకున్నాం కదండి. సో ఆ త్రీ ఆ త్రీ థ్రెడ్స్కి విడిగా మనం నీడిల్స్ని అయితే ఎక్కించేసుకొని ఇలా ప్లెయిన్ వేసుకోవాలన్నమాట. సో అంతకుముందు ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అలానే వే సో ఇప్పుడు మనం ఇలా నిదానంగా ఎక్కించేసుకున్నాక నీడిల్స్ని అయితే తీసేసి పక్కన పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఏంటంటే మాటీలు అనేది మనకి స్టెప్ బై స్టెప్ ఉంటాయని చెప్పాను కదా. సో ఇలా నేను సింగిల్ లైన్ది మీకు చూపిస్తున్నాను, డబల్ లైన్ది చూపిస్తున్నాను. సో మీకు ఏది యూజ్ అవుతుంది, ఏది చేసుకోవాలనుకుంటే అది చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లైన్ వచ్చేసి మనకి ఇటు సైడ్ అయినా తీసుకోవాలి, లేదా ఇటువైపు అయినా తీసుకోవాలి. సో ఇటు తీసుకుంటే ఇటు తక్కువ పెట్టుకోవాలి, సో ఇటు తీసుకుంటే ఇటు తక్కువ పెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇది తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ కొంచెం బీడ్స్ తక్కువగా ఉన్నాయి. సో ఇక్కడికి తీస్తున్నాను, ఇలా లెంత్ చూసుకొని ఇలా జరుపుకుంటున్నాను. చూడండి ఇక్కడ కూడా మనం అడ్జస్ట్ చూసుకోవాలన్నమాట, టైట్గా ఉండేలాగా. ఇది కొంచెం ఎక్కువగా ఉంది ఇలా. నెక్స్ట్ వచ్చేసి దానికి దీనికి ఇంత లెంత్ పెడుతున్నాను. సో ఇంత అది జరిపాను. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ లాస్ట్లోది. సో ఇవన్నీ మనం లాక్కున్నా కూడా ఒకసారి ఇలా టైట్గా పట్టుకొని ఇక్కడ ఇలా థ్రెడ్ మీద చేసి టైట్గా పట్టుకొని ఇక్కడ ఇలా పట్టి ఇలా ఎడ్జ్ ఎండింగ్కి జరుపు చూస్తే మనకి సైజెస్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి లాస్ట్ థ్రెడ్కి ఎక్కువ లెంత్ అనేది లేదు, కొంచెమే తీస్తున్నాను, ఇంత తీసాను. సో ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటేనే మనకి మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. Step by step step by step turning అయితే వస్తుందన్నమాట. సో ఈ మిగతా బీడ్స్ని మనం రిమూవ్ చేసేసేయాలి. సో ఇలా రిమూవ్ చేసుకున్నాక ఒకదానికి మీకు వేసి చూపిస్తానండి. దీన్ని ఇలా కనెక్ట్ చేసుకొని సో ఇది కూడా ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఈ కార్నర్ వచ్చినప్పుడు ఈ కార్నర్కే వేయాలి, మిడిల్లోది మిడిల్లోకే వేయాలి, లాస్ట్ కార్నర్ లాస్ట్ కార్నర్కే వేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక్కటి వేసి చూపిస్తాను మీకు. సో మిగతావి మీరు వేసేసుకోవచ్చు. ఇలా లాస్ట్ దానికి వేస్తున్నాను. ఇలా హోల్లోకి ఈ రెండు దారాలు వెళ్ళిపోయేలా చూసుకొని ఇంకొకటి కూడా మనకి టర్నింగ్ ఇటువైపు ఉంది, ఇది కూడా ఇటువైపు ఉండేలానే చూసుకోవాలి. సో ఇప్పుడు మనం ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకుని ఒక త్రీ సర్కిల్స్ నేను తప్ తిప్పుకున్నాక సో ఇలా టైట్గా లాక్కొని ఇలా లాగాక ఇది మరీ టైట్గా వేసుకోవద్దండి, కొంచెం లూజ్గానే ఉండండి. ఎందుకంటే పూసలు ఒకదాని మీద ఒకటి ఎక్కేసినట్టుగా బాగా టైట్ అయిపోతుంది అనమాట. లాస్ట్లో ఈ నాట్ వేసుకుంటే మనకి ఇంకా ఇది తెగకుండా ఉంటుంది. సో యాజ్ టీజ్గా ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నాను అలాగా వీటికి కూడా వేసేసి చూపిస్తాను. సో నేను వీటికి ముడైతే వేసేసానండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. దీన్ని కాల్ చేసి కూడా చూపిస్తాను, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇదేమో సింగిల్ లైన్తో చేశాను, ఇదైతే డబల్ లైన్తో చేశాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని కాల్ చేస్తున్నాను. థ్రెడ్ అనేది మనం బయటికి కనిపించకుండా సో ఇలా కాల్ చేస్తామన్నమాట. కట్ చేసేసుకుని కూడా కాల్చుకోవచ్చు. అలా అనుకుని దీనికి ఇలా అనుకోవాలి. సో అలా అనుకోవడం వల్ల ఏంటంటే మనకి దారం అనేది లూజ్ అయినా కూడా బీడ్స్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. సో మనం ఫస్ట్ ఇది డబల్ లైన్ కదా, సో డబల్ లైన్కి అలానే చేయాలి, సింగిల్ లైన్ కూడా అలానే చేయాలి. మీకు చూపిస్తాను క్లారిటీగా. సో ఇది వచ్చేసి సింగిల్ లైన్ చూడండి. మీకు నార్మల్గా మనం చంపచారం పెట్టుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటాం కదా. సో ఇలా పెట్టుకున్నప్పుడు ఇది సింగిల్ లైన్లో చేశాను. సో మీకు ఎవరికైనా సింగిల్ లైన్ యూజ్ అవుతుంది అనుకుంటే సింగిల్ లైన్ తయారు చేసుకోవచ్చు, సింగిల్ లైన్ నచ్చింది అనుకుంటే. సో ఇది వచ్చేసి డబల్ లైన్ అనమాట. ఇది కొంచెం హెవీగా ఉంటుంది చూడడానికి కానివ్వండి, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఒకసారి దీనికి హుక్ ఎలా అటాచ్ చేయాలని కూడా మీకు చూపిస్తాను. సో నార్మల్గా దీనికి డబల్ ఉంటుందండి, దానికోసం నాకు ఇది లేదు కాబట్టి జంపర్ రింగ్ ఉంటుంది కదా, సో దాన్ని యొక్క రింగ్ని దీనికి ఇలా అటాచ్ చేసేస్తున్నాను. సో దాన్ని దీనికి ఇలా కనెక్ట్ చేసేసి టూ సైడ్స్ అనమాట. ఇంకొక వైపుకి దీనికి దీనికి అటాచ్మెంట్ లింక్ని అయితే పెట్టేస్తున్నాను హుక్కి దీనికి. సో ఇక్కడికి కనెక్టర్ అయితే కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది మనకి ఇయర్ రింగ్ దగ్గర వస్తుంది కదా, అలా రావడం కోసం అని చెప్పేసి దీన్ని ఓపెన్ చేసుకొని ఇప్పుడు దీనికి ఇంకొక జంపర్ రింగ్ చూపించాను కదా మీకు స్టార్టింగ్లో, సో దీన్ని దీనికి అటాచ్ చేసుకుంటున్నాను. చిన్నగా ఉంది చూసారా, ఆ రింగ్కి అయితే వేస్తున్నాను. సో చిన్నగా ఉన్న రింగ్కి వేసుకుంటే మనకి ఇయర్ రింగ్స్కి హోల్స్ పెద్దగా ఉన్నా కూడా, అదే ఆ స్టడ్స్కి బ్యాక్ సైడ్ వచ్చేవి కొంచెం పెద్దగా ఉన్నా కూడా మనకి దీంట్లోకి ఈజీగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకున్నాక నేను మీకు మాటికి పెట్టి చూపిస్తానండి. నార్మల్గా అయితే చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఇంట్లోనే, పెద్ద కష్టమైతే ఏం కాదు. సో దీన్ని నేను బుట్టకు పెట్టే చూపిస్తాను. ఏదైతే ఉందో దాన్ని ఇలా దీనికి ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఇది మనకి ఇయర్ వెనక్కి వచ్చేస్తుంది కదా, చోలీ వెనక్కి వచ్చేస్తుంది. సో అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది మనం పెట్టుకున్నాక. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో దీన్ని నేను దీని మీదకి చేసిన సెట్ ఒకటి చూపిస్తాను. సో ఇది నేను ఈ షుగర్ బీడ్స్ ఈ దండ కోసం తెచ్చుకున్న మెటీరియల్ అండి, దీనికి కూడా యూస్ చేశాను. సో ఈ షుగర్ బీడ్స్కి ఎలా చేసుకోవాలి ఈ దండని అనేది కూడా లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి వెళ్ళి చూసేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది కదా ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like subscribe my channel Creation Tricks. Thank you friends, thank you for watching.